Hi guys, Mahesh friends. తెలంగాణలో రేపటి నుంచే టీచర్ పోస్టుకు సంబంధించిన నియామకాలు అనేవి చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా వారైతే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీల్లో కౌన్సిలింగ్ అనేది నిర్వహించి అభ్యర్థులకు పోస్టింగ్ ఆర్డర్స్ అనేది జారీ చేస్తారు. ఆ తర్వాత అభ్యర్థులు ఈ నెల పదిహేను నుంచి పదిహేడో తారీఖు వరకు కూడా ఎక్కడైతే మనకు పాఠశాలకి సంబంధించి ఇవ్వడం జరిగిందో ఆ పాఠశాల మనం రిపోర్ట్ అనేది చేయాలి. ఈ నెల ఇరవై తేదీ వరకు కూడా ఈ ప్రక్రియ అనేది పూర్తి చేయాలని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రస్తుతం ఈ యొక్క షెడ్యూల్లో మనకు స్కూల్ అసిస్టెంట్లు, పీఈటీ, లాంగ్వేజ్ పండిట్, తెలుగు, ఉర్దూ, మరాఠీ మాత్రమే నియామకాలు అయితే చేపడుతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఓకే, ఈ నెల పదో తారీఖున మనకు కేటగిరీ మీడియం వారీగా ఎంపికైన అభ్యర్థుల జాబితా నోటీస్ బోర్డు వెబ్సైట్లో మనకు ప్రకటించడం జరుగుతుంది. ఖాళీల వివరాలను సేకరించి అభ్యర్థుల రిపోర్టింగ్ వేదికను ఖరారు చేస్తారు. ఈ నెల పదకొండవ తారీఖున మనకు ఖాళీల వివరాలపై జిల్లా కమిటీ సమావేశం అనేది చేస్తారు. తర్వాత కేటగిరీ మీడియం వారీగా ఖాళీల జాబితా ప్రకటన, అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన అనేది ఉంటుంది. పదమూడు పద్నాలుగు తేదీల్లో స్కూల్ అసిస్టెంట్లు, ఎల్పీ, పీఈటీ అభ్యర్థుల కౌన్సిలింగ్ ఉంటుంది. పోస్టింగ్ ఆర్డర్లు కూడా జారీ అనేది చేస్తారు. పదిహేనో తారీఖున ఎంపికైన అభ్యర్థులు స్కూల్లో రిపోర్ట్ అనేది చేయాలి. పదిహేడో తారీఖున స్కూళ్ళలో రిపోర్ట్ చేయని అభ్యర్థుల వివరాల సేకరణ అనేది ఉండడం జరుగుతుంది. ఓకే, తర్వాత మనం చూస్తే పద్దెనిమిదో తారీఖున కౌన్సిలింగ్కు హాజరు కాని అభ్యర్థులకు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పోస్టింగ్ ఆర్డర్లు పంపిణీ అనేది ఉంటుంది. పంతొమ్మిదో తారీఖున అభ్యర్థుల రిపోర్టింగ్ వివరాలు మనకు ఎంఈఓ, హెచ్ఎంలు, డిఈఓలకు చేరవేతనం జరుగుతుంది. ఇరవై తారీఖున రిపోర్ట్ చేయని అభ్యర్థుల వివరాలు టీఎస్పీఎస్సీకి చేరవేత, నియామకాల తుది నివేదికను పాఠశాల విద్యా కమిషన్కు అందజేతని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ విధంగా టీచర్ పోస్ట్ సంబంధించిన నియామకాలపై సమాచారం అయితే రావడం జరిగింది. ఆ అభ్యర్థులు వీటికి సంబంధించి సంసిద్ధులై ఉండాలి. Okay, thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.